వారి టీవీ ఫైవ్లో పనిచేస్తున్నటువంటి ఒక యాంకర్ సిఈఓ మూర్తి చేత మమ్మల్ని తిట్టించే కార్యక్రమం చేశాడు. ముఖ్యంగా నన్ను తిట్టించే కార్యక్రమం చేశాడు. మూర్తి నా గురించి కొద్దిగా హద్దు మీరి మాట్లాడాడు. మూర్తి గారు, అది మంచిది కాదు. నేను కాదయ్యా, నిన్ను పెట్టుకుంటారు, ఎందుకంటే నువ్వు క్యారెక్టర్ అద్భుతంగా ఉన్నటువంటి క్యారెక్టర్ కలిగిన వాడివి కదా, అందుకని నిన్ను పెట్టుకుని మాట్లాడిస్తారు, నువ్వు మాట్లాడు. అసలు నువ్వు ఎవరు నాకు తెలియకడుగుతాను. You are a journalist. Yes, Murthy is a journalist. జర్నలిస్టుల మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంటుంది, మిత్రత్వం కూడా ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఫస్ట్ ఈనాడు, తరువాత ఎన్టీవీ, తర్వాత మహా టీవీ, తర్వాత ఏబిఎన్, తర్వాత టీవీ ఫైవ్. అంటే ఏంటి దీని అర్థం? నాకు ఒక చిన్న గేయం గుర్తొస్తుంది. నక్సలైట్లు విప్లవ సాహిత్యంలో ఒకానొక సందర్భంలో పోలీసుల గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నారు. మాలోని వాడివే మా మనిషివే నీవు, పొట్టకూటికి నీవు పోలీసువైనావు అన్నా మా మీద ఎందుకన్నా పోరాటం అనేటువంటి మాట మాట్లాడారు. సరే, ఆ సందర్భం వేరనుకోండి, అది నాకు గుర్తొస్తుంది. నువ్వు ఎవరు అసలు? ఏదో నీ బ్రతుకు కోసమో, నీ జీవితం కోసమో, నీ కంఫర్ట్నెస్ కోసమో ఒక ఉద్యోగంలో చేరేటటువంటి ఒక జర్నలిస్ట్వి. చాలా ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడికి వెళ్ళిపోతావు, వెళ్ళటం కూడా ధర్మం అది. అదే మేము పార్టీలు మార్చినట్టుగా నువ్వు టీవీ ఛానల్స్ మారిస్తే తప్పు కాదు, అది బ్రతుకు తెరువు. కంఫర్ట్నెస్ ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్తావు. అందువల్ల ఇన్ని మారావు. టీవీ ఫైవ్లో కూడా శాశ్వతంగా ఉంటావా? నమ్మకం లేదు. ఓకే, అసలు నాకు తెలియకూడదు, టీవీ ఫైవ్లో నువ్వు ఏమైనా పార్ట్నర్వా, లేకపోతే కూటమి వాయిస్ను వినిపించటానికి ఉద్భవించినటువంటి మహానుభావుడివా, లేకపోతే ధార్మిక సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి మీ బిఆర్ నాయుడు గారి ధార్మికతను నువ్వు ప్రచారం చేయటానికి ఉద్భవించినటువంటి వ్యక్తివా? నువ్వొక ఉద్యోగివి, ఉద్యోగిలాగా వ్యవహరించు. సంధ్య, సుకన్య, గంట, అరగంట నేను చెప్పగలను సుమి, నీ గురించి, మీ బిఆర్ నాయుడు గారి గురించి, మీ బిఆర్ నాయుడు గారి అబ్బాయి గురించి సంధ్యా సుకన్య లాంటి పేర్లు నేను చెప్పగలను. నువ్వు సంధ్యా సుకన్య లాంటి పేర్లు చెప్పినా ఎవరు ఏమనుకోరు, ఎందుకంటే వాళ్ళు అసలు లేరు కాబట్టి. వాళ్ళ సృష్టే నీబోటివాడు బిఆర్ నాయుడు లాంటి వాళ్ళు సృష్టించిన కల్పితమైన క్యారెక్టర్లు. నేను లైవ్ క్యారెక్టర్ల గురించి చెప్పగలను మిస్టర్ మూర్తి గారు, లైవ్ క్యారెక్టర్ల గురించి చెప్పగలను. బిఆర్ నాయుడు గారి లైవ్ క్యారెక్టర్ల గురించి, నీ లైవ్ క్యారెక్టర్ల గురించి చెప్పగలను. చెబితే నాకు కూడా కొద్ది సంస్కారం అడ్డం వస్తుంది, ఎందుకంటే సంధ్యా సుకన్యలు రారు, కానీ మీకున్న సంధ్యా సుకన్యల పేర్లు నేను చెప్పాను అనుకో, పాపం వాళ్ళు బాధపడతారు. లేదా బాయ్ మీరు చెప్పాల్సిందే, అని మీరు గట్టిగా ఒత్తిడి చేస్తే సందర్భం వచ్చినప్పుడు చెప్పేస్తా, దానిలో వెనుకాడను. ఎందుకంటే మీరు తెగించి ముందుకు వస్తున్నప్పుడు మేము తెగించి ముందుకు వెళ్ళాలి కదా. ఇదే కావాలి తెగింపు అంటే, నాకు అర్థం కాల. కాబట్టి మూర్తి అనే వ్యక్తి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంటే మంచిది. లేదు ఫైట్ చేస్తాను రాజకీయ నాయకులతో, నా యాంకరింగ్దేముంది, నా సీఈఓదేముంది అనుకున్నావా, రా కమాన్ ఫైటింగ్ చేద్దాం, ఏమీ తప్పులేదు. మళ్ళీ రేపు మళ్ళా టీవీ ఫైవ్లో మళ్ళీ మా గురించి చెప్పు, మళ్ళా నాకున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో మళ్ళా నేను మీ గురించి కూడా చెప్తాను. అది మూర్తి గారి వ్యవహారం. బిఆర్ నాయుడు గారు మూర్తి గారి చేత చాలా చెప్పించారు, కానీ ఎందుకు మర్చిపోయారు? ఏదది న్యూజన్ను, ఆర్దోజన్ను, టీఆర్పీ రేటింగ్ గురించి మీరు పడిన పాటల గురించి, టీఆర్పీ రేట్లు కావాలని చెప్పేసి మిడ్ నైట్ మసాలాలు నడిపిన గురించి, లేదు మీరు గోవా ప్రయాణం గురించి, వాటి గురించి ఏం చెప్పించలేదే మీరు. ఏ అది సైలెంట్గా ఒప్పేసుకున్నారా? ఈశ్వర్ సాక్షిలో చెప్పిన ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్పాడు పాపం, కష్టపడి చెప్పుకోమండి మూర్తిని. ఎందుకంటే ఈశ్వర్ ఎలాగో మూర్తి ఎలాగో కాబట్టి వాళ్ళు చెప్పుకుంటారు, మనం మనం మాట్లాడుకుందాం. చెప్పండి మీరు ఈ సందర్భంలో చెప్పినటువంటి నేను ఆరోపించినటువంటి వీటి గురించి మాత్రం ఏం మాట్లాడాల మూర్తి? మీరేమైనా మాట్లాడతారా? కమాన్, మూర్తిని అడ్డం పెట్టుకుని తిట్టేటువంటి స్వామి, you come, తెగిస్తాను, బిఆర్ నాయుడు అంటే సామాన్యం కాదు అని కోశారుగా కోతలు. రండి బిఆర్ నాయుడు గారు రండి, మీ టీవీలో మీరు మాట్లాడండి, మేము మీకు సమాధానం చెప్తాం, మీ భాగవతం అంతా బట్టబయలు చేస్తాం. ఒక ధార్మిక మండలికి బాధ్యత కలిగినటువంటి చైర్మన్గా ఉన్నటువంటి మీరు ప్రవర్తించవలసిన తీరు ఇది కాదనే విషయాన్ని మీరు గమనించండి. మీరు చెప్పించారు కదా సుకన్య సంధ్య అని, మీ సుకన్య సంధ్యాల గురించి, మీ గోవా ప్రయాణాల గురించి, మీ అబ్బాయి గోవా ప్రయాణాల గురించి అన్నిటి గురించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మీకు బహిరంగంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి కూడా చెప్తున్నా మూర్తి గారు, మీకు ఒక మంచి అవకాశం ఇస్తాను. అదేంటంటే మీ టీవీ ఫైవ్ టీఆర్పీ రేట్లు కూడా పెరిగేటువంటి అవకాశం ఇస్తాను. మీరు ఆహ్వానించండి, I will come to your T V five. Me TV ఫైవ్కి చాలాసార్లు వచ్చాము మనం బాగా ఉన్న రోజుల్లో. మళ్ళీ మీ ఆహ్వానం మేరకు నేను మళ్ళీ టీవీ ఫైవ్కి వస్తాను. మీ అబ్బాయిని కూర్చోబెట్టండి, మీరు కూడా కూర్చోండి. ఈ ఉద్యోగం ఉన్నాడే మూర్తి, అతను కూడా కూర్చోబెట్టండి. నలుగురు కూర్చున్నాం, లైవ్గా మాట్లాడుకున్నాం. నా సుకన్య సంజయ్ గురించి మాట్లాడుకుందాం, నా గంట అరగంటల గురించి మాట్లాడుకుందాం, మీ గోవా ప్రయాణాల గురించి మాట్లాడుకుందాం, మూర్తికున్నటువంటి సుకన్య సంజయ్ గురించి మాట్లాడుకుందాం, నీకున్న సుకన్య సంజయ్ గురించి మాట్లాడుకుందాం, మీ అబ్బాయికి ఉన్న సుకన్య సంజయ్ గురించి మాట్లాడుకుందాం, అందరి గురించి మాట్లాడుకుందాం లైవ్లో. మంచి ఛాన్స్ మిస్ కాకండి, ఇన్వైట్ చేయండి. I will come to your studio, I will participate in the debate. మీ వ్యవహారం ఏంటో, మీ బాగోతాలు ఏంటో, ఒకరి బాగోతాలు ఎవరియో, ఎవరెవరి బాగోతాలు ఎలా ఉన్నాయో అన్నిటినీ రాష్ట్ర ప్రజానీకానికి వివరించేటటువంటి కార్యక్రమం చేద్దాం. అప్పుడు మిమ్మల్ని భగవంతుడు ఏ విధంగా శిక్షిస్తాడో కూడా చాలా క్లియర్గా అర్థమవుతుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. మీకేదో టీవీ ఛానల్ ఉందనో, లేకపోతే మరొకటి ఉందనో, మూర్తి లాంటి వాడు ఏది చెప్తే అది చెబుతాడనే ఉద్దేశంతోనో మీరు ఇష్టం వచ్చినట్టుగా మీ ఛానల్లో వాగిస్తే మేము చూస్తూ ఊరుకుంటామా? సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మూర్తి గారికి కూడా చెబుతున్నా, మిత్రులు మూర్తి గారికి, you are an employee. శీల ఊడినప్పుడు బిఆర్ నాయుడు ఉండడు, చంద్రబాబు నాయుడు ఉండడు, గుర్తుపెట్టుకో. కాస్త నోరు అదుపులో పెట్టుకో. నీ ఉద్యోగం నువ్వు సక్రమంగా చేసుకో. ఉద్యోగానికి మించి హద్దు మీరి బియాండ్ the duties నువ్వు చేస్తే రాబోయే కాలం నీకు అనుకూలంగా ఉండదు. అనుకూలంగా లేనప్పుడు నువ్వు చాలా ఇబ్బంది పడతావు. నేనేదో బెదిరించడంలా, బ్లాక్మెయిల్ చేయటంలా, నీ వృత్తి ధర్మాన్ని నీకు నేను గుర్తు చేస్తున్నా. రా మళ్ళా సాయంత్రం టీవీ ఫైవ్లో మళ్ళా చెప్పు, మళ్ళా రేపొద్దున మళ్ళా నేను చెప్తాను, ఓకేనా? బిఆర్ నాయుడు గారు, మూర్తి గారు విన్నారుగా? I'm ready to come T V five studio in Hyderabad. I'm waiting for your invitation. నిన్న బిఆర్ నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానపు చైర్మన్, ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రానికి బాధ్యుడైనటువంటి బిఆర్ నాయుడు గారి మీద ఘాటుగా స్పందించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక విధంగా చెప్పంటే అనివార్యంగా కొద్దిగా శృతి పెంచి మాట్లాడవలసిన పరిస్థితి కూడా వచ్చింది. దానికి కారణం మీ అందరికీ తెలుసు. కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. రౌడీ అన్నాడు, డెకాయిట్ అన్నాడు, నీచుడు అన్నాడు. అందరూ తాగాడా? ఆగలా. అక్కడి నుంచి రోజా గారిని డైమండ్ రాణి అని వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆ తర్వాత సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారినే దూషించే కార్యక్రమం చేశాడు. అంతటితో ఆగకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారిని కూడా దూషణ భూషణలు మాట్లాడాడు. ఇక తప్పదు, అనివార్యం. ఆయన ఒక పవిత్రమైనటువంటి సంస్థకు అధ్యక్షుడిగా ఉండి కూడా ఇలాంటి బూతులు మాట్లాడిన తర్వాత ఘాటుగా స్పందించకపోతే సభ్యతా సంస్కారాలు ఉండవనేటువంటి భావనతో ఘాటుగా స్పందించవలసిన పరిస్థితి ఏర్పడింది. దానితో పాటు ఆయన ఒక మంచి డైలాగ్ కూడా చెప్పాడు. ఎవరితోనైనా పెట్టుకోండి, బిఆర్ నాయుడితో పెట్టుకుంటే మాత్రం ఊరుకోను, ఎంతకైనా తెగిస్తాను అని ఒక పవర్ఫుల్ డైలాగు చెప్పాడు. ఆ డైలాగ్ చెప్పిన తర్వాత అసలు ఎంతకు తెగిస్తాడో, ఏం చేస్తాడో, ఆయనతోనే పెట్టుకుందాం అనేటువంటి భావన కూడా మాకు కలిగింది. ఎందుకంటే రాజకీయ నాయకులం కదా, ఇలాంటి పిచ్చి సవాళ్ళు చేసినప్పుడు కాస్త ఎదుర్కోవాలనేటువంటి భావన, కసి కూడా మాలో ఉంటుందనే విషయాన్ని ఆయన మర్చిపోయాడు. సరే, నిన్న చాలా విషయాలు, చాలా ఆరోపణలు ఆయన మీద చేశాం. ఆయన ఎంతకు తెగిస్తాడా అని ఎదురు చూస్తున్నాం. ఎంతకు తెగించాడో తెలుసా? చివరికి